Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు శ్రావణ మాసం వస్తుంది కదండి, మనం అమ్మవారికి లడ్లు కూడా పెడతాం కదండి. నేను బూందీ లడ్లు చక్కగా అప్పటికప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం నేను కొంచెం శనగపిండి, రెండు కప్పులు శనగపిండి తీసుకొని కొంచెం సాల్ట్ వేసి, చిటికెడు సాల్ట్ వేస్తే సరిపోతుందండి. ఏ స్వీట్లోనైనా సాల్ట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. సరిపడినంత వాటర్ పోసుకొని, దోశ బ్యాటర్ కంటే కొంచెం చిక్కగా పోసు వాటర్ పోసుకొని మనం ప్రిపేర్ చేసుకొని బూందీ గరిటె తీసుకొని ఇలా బూందీ తీసుకోవాలండి. చూశారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్లు మనం ఇలా బూందీనంతా తీసుకొని శనగపిండి ఎంతైతే తీసుకున్నామో షుగర్ను కూడా అంతే తీసుకొని దాంట్లోకి సరిపడినంత ఒక పంచదార మునిగేంత వరకు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని గులాబ్ జాము పాకం కంటే కొంచెం ఎక్కువ ముదురు పాకం రావాలండి. తీగ పాకం, సన్నని తీగ పాకం వస్తే సరిపోతుంది. చూసారు కదా, బూందీ మనం తీసుకున్న బూందీ మీద ఇది పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. కొంచెం చల్లారిద్దండి, వేడిగా ఉన్నప్పుడు చేయలేము కదా, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలాగా చుట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో ఇంకా జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇంట్లో అందుబాటులో లేవండి, అందుకని ఉట్టిగా లడ్డూలు చుట్టేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్.